ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్ గత మూడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక ఈ సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ముఖేష్ గౌడ, రక్షా గౌడ, జ్యోతిరాయ్, సాయి కిరణ్. ఇక జగతి మేడం పాత్ర ద్వారా చాలా మంచి పేరు సంపాదించుకున్న జ్యోతిరాయ్ ఈ సీరియల్ నుంచి క్విట్ అయిపోయారు. ప్రస్తుతం అయితే ఈమె వెబ్ సిరీస్లు, సినిమాలు చేస్తూ తన కెరియర్లో కొత్త ప్రయాణం మొదలుపెట్టారని చెప్పొచ్చు. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే జ్యోతిరాయ్ ఎప్పటికప్పుడు తన ఫొటోస్, వీడియోస్ అభిమానులతో షేర్ చేసుకుంటూనే ఉంటారు. ఈ మధ్యకాలంలో మరీ ముఖ్యంగా తన డ్రెస్ సెన్స్ని పూర్తిగా మార్చేసి మోడ్రన్గా తయారయ్యారు. అయితే తాజాగా టాటూ వేయించుకుంటున్న ఒక వీడియోని షేర్ చేసుకున్నారు. టాటూ వేయించుకునేటప్పుడు ఎంత పెయిన్ ఉంటుందో ఆ వీడియోలో జ్యోతిరాయ్ తన ఎక్స్ప్రెషన్స్ ద్వారా తెలియజేశారు. బటర్ఫ్లై టాటూను వేయించుకున్నట్టు తెలియజేశారు జ్యోతిరాయ్. ఆ వీడియో చూసిన వారిలో రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. కొంతమంది ఆమె బాధను చూస్తూ మరి ఎందుకు టాటూ వేయించుకోవడం అంటుంటే, మరికొందరు బ్యూటిఫుల్గా ఉంది అంటూ కామెంట్ చేస్తున్నారు. జ్యోతిరాయ్ షేర్ చేసిన వీడియో మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.